Welcome to Star nine News.
Tirupati జిల్లా చిట్టమూరు మండలంలోని అరూరు గ్రామ పంచాయతీలో వైసీపీకి నాయకులు దేవారెడ్డి సుధాకర్ రెడ్డి, కామిరెడ్డి రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం గూడూరు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి మేరిగ మురళీధర్ గెలుపు కోసం ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. మేరిగ మురళికి మద్దతుగా చిట్టమూరు మండల Y S R Congress party convener Sannareddy, Y C P నాయకులు శ్రీనివాసులు రెడ్డి, కామిరెడ్డి రమేష్ రెడ్డి, పెల్లూరు సురేంద్రారెడ్డి, పెల్లూరు సుదర్శన్ రెడ్డి, పేట రాజేష్ రెడ్డి, గంగిశెట్టి మునయ్య, దూర్తాటి వెంకట కృష్ణయ్య, గిరి గురుస్వామి, సిహెచ్ మనోహర్, పల్లం దాము, లక్ష్మీనారాయణ, కె సురేష్, డి బాలసుబ్రహ్మణ్యంలు ప్రచారం చేశారు. అందరికీ అందుబాటులో ఉండే మేరిగ మురళీధర్ను గెలిపించాలని కోరుతూ ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేశారు. ys jagan mohan reddy మరోసారి ముఖ్యమంత్రిగా చూడాలంటే మరలా ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి మండలంలో అత్యధిక మెజార్టీ తీసుకుని రావాలని మండల కన్వీనర్ సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి కోరారు.
రెండు రోడ్లు వేయాలి, రెండు రోడ్లు వేయాలి, రెండింటికి ఫ్యాన్కి వేయాలి.
ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యానా గుర్తు పెట్టుకో, మన గుర్తు.
శరణ, ఓ శరణ,
కొట్టించేస్తారా? ఒకసారి చూడాలి.
ఆయన రెడీగా వేసుకుంటాడు, ఆయన రెడీగా వేసుకుంటాడు.
నాకు తగిలించాడు.
కొంచెం ముందుగా.
బయట జై జగన్ అను.
జై జగన్, జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై జై జగన్. రైట్. రెండు ఫ్యాన్కి వేయాలి.